వార్తల్లోని ప్రధాన అంశాలు మనం చూసినట్లయితే, ఢిల్లీ కొత్త సీఎంపై బీజేపీ కసరత్తు చేస్తోంది. గ్రేటర్ కార్పొరేటర్లతో కిషన్ రెడ్డి భేటీ కానున్నారు. తెలంగాణ భవన్లో బీసీ నేతల సమావేశంలో బీఆర్ఎస్ నేత కేటీఆర్ భేటీ, బీసీల కులగణనపై చర్చించనున్నారు. ఢిల్లీలో అవినీతి రహిత పాలనే లక్ష్యంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలలో గెలుపే ప్రధాన లక్ష్యంగా పనిచేస్తామని మంత్రి సీతక్క అన్నారు. జీహెచ్ఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికలకు నోటిఫికేషన్ ఈ నెల 10 నుంచి 17 వరకు నామినేషన్లు స్వీకరణ. నేడు విశాఖ రానున్నటువంటి బీజేపీ చీఫ్ పురంధరేశ్వరి, బీజేపీలో చేరనున్న పలువురు నేతలు. వికారాబాద్ జిల్లా తాండూరులో భారీ దొంగతనం జరిగింది. 17 తులాల బంగారం, 5 లక్షల పైగా నగదు చోరీ చేసినటువంటి దుండగులు. దీనిపై పోలీస్ శాఖ విస్తృతంగా దర్యాప్తు చేస్తుంది. దొంగల్ని సత్వరమే పట్టుకుంటామని చెప్పేసి అక్కడ పోలీస్ అధికారులు పేర్కొన్నారు. వార్తలు ఇంతటితో సమాప్తం. జై హింద్.